ఏపీలో ఎన్నికల వేళ Amaravati రాజధాని అంశంపై తెరకెక్కిన రాజధాని ఫైల్స్ చిత్రానికి High court లో ఎదురుదెబ్బ తగిలింది. ఈ చిత్రం విడుదల నిలిపివేయాలని కోరుతూ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన High Court ధర్మాసనం తాత్కాలిక స్టే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇవాళ విడుదల కావాల్సిన ఈ చిత్రం వాయిదా పడింది. ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టిన High Court శుక్రవారం వరకు సినిమాను విడుదల చేయవద్దంటూ ఆదేశించింది. అలాగే రాజధాని ఫైల్స్ చిత్రానికి సంబంధించిన రికార్డులన్నింటినీ కోర్టు ముందు ఉంచాలని స్పష్టం చేసింది. ఆ తర్వాత విచారణను శుక్రవారం నాటికి వాయిదా వేసింది. అయితే కోర్టు విచారణ చేపట్టేసరికి కొన్ని చోట్ల రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత High Court తీర్పు రావడంతో అధికారులు షోలను మధ్యలోనే నిలిపివేశారు. రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనపై ఇలా స్టే రాగానే థియేటర్లపై పోలీసులు దండయాత్ర చేశారు. బలవంతంగా ప్రేక్షకులని బయటికి పంపే ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల సినిమా టికెట్లు కొన్నవారు ధర్నాకు దిగారు. దీనిని నిరసిస్తూ రైతులు, టీడీపీ నేతలు నిరసనకు దిగారు. అలాగే ఉండవల్లిలోనూ Amaravati రైతులు ధర్నా చేశారు. విజయవాడలోని ట్రెండ్సెట్ మాల్లోనూ రాజధాని ఫైల్స్ సినిమాను మధ్యలోనే ఆపేశారు. కోర్టు తీర్పు రావడంతో రెవెన్యూ అధికారులు అక్కడికి చేరుకుని షోను బంద్ చేయించారు. అలాగే ఒంగోలులోని గోపి థియేటర్లో కూడా మధ్యలోనే రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శన ఆగిపోయింది. Amaravati రైతుల ఉద్యమం, రాజధాని అంశాల ఆధారంగా రాజధాని ఫైల్స్ చిత్రాన్ని తెరకెక్కించారు. అయితే సీఎం జగన్ ప్రతిష్టను దెబ్బతీసేలా సినిమా ఉందంటూ వైసీపీ నాయకులు అభ్యంతరం చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ High court ను ఆశ్రయించగా కోర్టు విడుదలను ఒకరోజు ఆపాలంటూ శుక్రవారానికి విచారణను వాయిదా వేసింది.